హలో ఫ్రెండ్స్, ఎప్పటిలాగానే ఈరోజు కూడా మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. పిల్లల నుండి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి ఇష్టమైన పండు జామకాయ. ఇంకా చెప్పాలంటే ప్రజల పాలిట ప్రియనేస్తం జామకాయ. ఇది తినడానికి చాలా రుచికరంగా ఉంటుంది. రుచి మాత్రమే కాదు, అత్యద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటుంది. అయితే ఈ జామకాయతో చేసిన జ్యూస్ యొక్క ప్రయోజనాలు మీరు తెలుసుకుంటే చాలా ఆరోగ్యాన్ని పొందవచ్చు. మరెందుకు ఆలస్యం, అవేంటో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మేము చేసే అప్డేట్ వీడియోస్ మీకు అందరికన్నా ముందుగా తెలియాలి అంటే బెల్ సింబల్ ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. జామకాయలో ఉండే విటమిన్ సి హై బీపీ ఉన్న వారికి సహాయపడుతుంది. వాంతులు మరియు విరోచనాలు ఎక్కువైనప్పుడు ఈ జామకాయ జ్యూస్ తీసుకోవడం వల్ల ఇందులో ఉండే ఫైబర్ ఈ వాంతులు విరోచనాలను తగ్గిస్తుంది మరియు విటమిన్ సి జీర్ణ సమస్యలను త్వరగా తగ్గిస్తుంది. జామకాయ జ్యూస్ తాగడం వలన కంటి చూపు మెరుగుపడుతుంది మరియు బరువు చాలా సులభంగా తగ్గిస్తుంది. జామకాయలో అసలు కొలెస్ట్రాల్ ఉండదు. ఈ జామకాయ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక ఫ్రెష్ జామకాయ తీసుకుని నీటితో బాగా శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కలుగా తరిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తరువాత వీటిని మిక్సీ జార్లో వేసి సరిపడా పంచదార, కొద్దిగా కోల్డ్ వాటర్ ని పోసి బాగా బ్లైండ్ చేసుకోవాలి. తరువాత ఒక నెట్ట సహాయంతో ఇందులో ఉన్న విత్తనాలను తొలగించి ఈ జ్యూస్ ని ఒక గ్లాస్ లోకి తీసుకుని ఇందులో 2 ఐస్ క్యూబ్స్, పుదీనా ఆకులను వేసి ఫ్రెష్ గా తీసుకోవాలి. ఇలా జామకాయ జ్యూస్ తాగడం వలన శరీరంలోని చర్మాన్ని కాంతివంతంగా తయారు చేస్తుంది. మరి చూసారు కదా ఫ్రెండ్స్, జామకాయ జ్యూస్ వల్ల కలిగే లాభాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.